నెల్లూరు జిల్లాలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది చేజల మండలం ఆదురుపల్లి చర్చిలో ఎనిమిదేళ్ల గిరిజన బాలిక చనిపోయింది అనారోగ్యానికి గురైన బాలికకు తానే ప్రార్థనలతో బాగు చేస్తానని ఓ పాస్టర్ చెప్పడంతో అక్కడే ఉన్నామని బాలిక బంధువులు ఆరోపిస్తున్నారు అయితే నెల రోజులైన చర్చిలోనే ఉండడంతో సోమవారం రాత్రి ఆరోగ్యం క్షీణించి మృతి చెందిందని వాపోయారు గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని స్వగ్రామం బాలాజీరావుపేటకు తరలించారు పేరు చోటు నారాజ్ అండి అతను బావ అవుతుడు బాగా కూతురు చనిపోయింది ఆడ నెల కిందట అంటే నలభై రోజులు అమ్మాయికి బాగలేదు నిజాం హాస్పిటల్లో చూపించాము తలనిపోయి పోయాము నీరుందని చెప్పారు చెప్పారు ఒక వారం ఆగాక డౌట్ వచ్చి మళ్ళీ పెద్ద హాస్పిటల్ పోయాం అంటే మాకు డబ్బులు ఉన్న సోమతి కాదు పేదలము అందుకని పెద్ద హాస్పిటల్ పోయినాము అక్కడ వాళ్ళు ఎంఆర్ఐ స్కానింగ్ చేయించి ఇదే తల్ల గడ్డు ఉంది మీరు రాత్రి రాత్రికి హైదరాబాద్ బోండి అన్నారు సో అందుకని ఉదయం దాకా ఆగితే మళ్ళీ చెన్నైకి పోండి ఇంకా ట్రీట్మెంట్ బాగుంటుంది మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు చెన్నైకి పోండి అని చెప్పారు వాళ్ళు సో అందుకని మేము ఒక గుడికి కానీ ఒక చర్చికి కానీ పోయి ఒకరోజు పార్థన చేసి ఆవును పోదాము ఒక ఓపు దేవుడి మీద పెట్టుకొని పోదాము నలుగురికి నలుగురు వేసుకొని పోదాము మా దగ్గర డబ్బులు లేవు కదా ఆడ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఆ లెక్కల మాట్లాడుకుంటూ పోతూ ఉన్నాము ఆ రోజు నాటికి ఒక రెండు రోజులు ఆగి ఇక్కడ దగ్గర చిచ్చి ఉంది ఆ పెట్రోల్ బంక్ పక్కన ఆడికి తల్లిదండ్రులు వాళ్ళ అమ్మ నాన్న ఇతరుతో ఇద్దరు పోయి వచ్చారు పోయిన తర్వాత ఆయన అంతా చూసి మీ పాపకి అదే గా గాలి అన్నట్టుగా చెడు ఉంది ఒక వారం చూడండి ఆదివారం నుంచి ఆదివారం మాకు చెప్పినంత వరకు ఆదివారం నుంచి ఆదివారం కరెక్ట్గా ఆదివారం పోయారు ఇల్లు వచ్చే ఆదివారం దాకా ఉండండి ఆ తర్వాత వెళ్ళి మీరు స్కానింగ్ తీపిచ్చుకోండి అప్పటికీ ఉంది అంటే వదురు అని అప్పు ఫస్ట్ మాట దాన్ని బట్టి నమ్మేము ఒక వారం అంటే ఏడకు పోయేదేం కాదు ఒక వారం చూసుకుని పోయాము ఆ వారం తర్వాత ఈ లోపల మళ్ళీ వారం వచ్చేసరికి అమ్మాయికి నయం అవుతుంది అంటే ఈ వారం రోజులు కొంచెం వర్షం అరకుంటుంది ఆడ సో దాన్ని బట్టి మాకు కొంచెం నమ్మకము ఆ వారం కాస్త నలభై రోజులు పోయింది పోతూ పోతూ అట్లాగే అన్నదానం చేయమంటే అన్నదానం కూడా చేశాము లాస్ట్కి ఒకరోజు అదే బాబు వాళ్ళ నాయన అమ్మా నాయన వాళ్ళిద్దరిని పెట్టుకుని అంతలేకి పిల్ల అమ్మ నాయన చనిపోయిండు తల్లిదండ్రులు ఆడు పోయారు నాయనమ్మ ఆడు నింది రాత్రి రాత్రికి ఇట్లా ఎవరో చిన్న పాస్టర్ అంట సన్నగన్న అతను వచ్చి అమ్మాయిన ఏదో గాలి ఉందని చెప్పి కొట్టాడట రాత్రి ఆ ఆ ఊపిలైనా ప్రాణం పోయింది ఓ తెల్లసరికి మాకు రెండున్నర రాత్రికి రాత్రి తెలియడం జరిగింది తెల్లారి ఐదు వారంలో అందరం పోయినాము పోయేసరికి మా పాస్టర్ లేడు ఫోన్ చేసాము రెస్పాండ్ లేదు తెర వాళ్ళ వైఫ్ బయట ఉండేది మేము అడగల ఆమె లోపలే ఉండిపోయింది ఒక రెండు గంటల సేపు మాట్లాడుకుంటా పోతూ ఉన్నాము ఈ లోపల వాళ్ళ వాళ్ళ ఊరు తరఫున వాళ్ళు వచ్చి సమర్థించి పంపించేశారు మా మాట ఎవరు అక్కడ ఆలకేయలేదు పట్టించుకో పాటించుకోలేదు అవును ఇంకా మాకు ఏదైనా సహాయం కోరుతున్నాం ఏంటంటే మాలాంటి వాళ్ళు ఇంకొకరు మోసపోకూడదు ఆ ఊపిలో పడి అమ్మాయిని ఒక గుడి చర్చికి వెళ్ళి ఏదో దెయ్యం రూపంలో దెయ్యం ఉందని చెప్పి అక్కడ ఉంచుకొని ప్రాణాలు తీసి అంత దాకా తీసుకుపోతున్నారు రేపు అనేది ఇంకో ఆడపిల్ల కానీ కానీ ఆ ఊపుల పడకుండా దాన్ని కూర అరికట్టాలని మా అభ్యర్థులు అదే సార్ ఇప్పుడు ఆ పాపకి నెల్లూరులో రెండు నెలల క్రితం బాగలేక వామిటింగు తల్లని పంట హాస్పిటల్కి తీసుకెళ్ళారు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు స్కానింగ్ ఎంఆర్ఐ స్కానింగ్ తీసి ఈ పాపని చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ తీసుకెళ్ళండి ఇక్కడ మేము చేయలేము అని చెప్పాను తర్వాత వాళ్ళు హైదరాబాద్కి పోయేదానికి హైదరాబాద్ కానీ చెన్నైకి పోనీ పోవాలని రెడీ అయ్యి అయ్యేసి ఒకసారి చర్చికి పోయి ప్రార్థన చేసుకుని వద్దామని చెప్పి ఇక్కడ ఆదిరపల్లి దగ్గరికి వచ్చాను వచ్చిన తర్వాత వాళ్ళు ఈయన పాస్టర్ ఉంది కదా అతను ఒక వారం చూడండి మేము ప్రార్థన ద్వారా క్లియర్ చేస్తాము అని చెప్పి చెప్పిండంట వారం అయిపోయింది రెండు వారాలు ఇప్పుడు నలభై రోజులు నలభై రోజుల తర్వాత రాత్రి ఏమంటే వాళ్ళకి బాప్టేషన్ కూడా ఇప్పించారంట బాప్ టెస్ట్ ఇప్పించి అంత అయిపోయింది మీకేం ఇబ్బంది లేదు ప్రభు ఆపరేషన్ చేసి గడ్డ తీసేసిండు అది ఇదని అని చెప్పి వాళ్ళకి బాబు టెస్ట్ని ఇప్పించి అవునండి మొన్న ఏమో ఊరికి పంపించింది అంట ఊరికి పంపించి నోహన్పల్లికి వచ్చింది వచ్చిన తర్వాత నీరు ఆడికి వచ్చిన తర్వాత కూడా అట్టే తల్లనొప్పి వాంతి చేసుకుంటామంటే మళ్ళీ ఆడికి వెళ్ళేరు ఆదివారం రోజు ఆదివారం వెళ్ళిన తర్వాత నిన్న నైటు అంత అట్టే కొన్నింది నైటు నైట్ ఒంటి గంట అప్పుడు ఏమో చనిపోయింది ఇప్పుడు ఫాస్ట్ ఏమంటున్నారు ఫాస్ట్ ఏమంటారు మేము బాగా చేసినాం ప్రార్థన బాగా చేసినాం మా తప్పేం లేదు అదే అని అని చెప్పాను ఆ పాపకి సైతం ఏదో ఉంది అని అని చెప్పింది మళ్ళీ నిన్న ఊరికి వెళ్ళిండు కదా వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ ఆ ఊరిలో నుంచి సైతం తగులుకొని వచ్చింది ఆ సైతం తీసుకెళ్ళింది అని అని చెప్పాను